ఆగు. మాట్లాడతారు.
మాట్లాడు మాట్లాడు.
జై బిఎస్పి,
జై బిఎస్పి, జై బిఎస్పి, జై బిఎస్పి.
అందరికీ విన్నవించేది ఏంటంటే, ఈ పాలనను, ఇప్పుడున్నటువంటి అరాచక పాలనను అంతమొందించి బహుజన పాలన రావాలి. బహుజనుల అభివృద్ధి జరగాలంటే ప్రధానమంత్రిగా మాయావతి మేడం గారు ప్రధానమంత్రి అయితేనే మన బతుకులు మారుతాయని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి బహుజన్ సమాజ్ పార్టీ గుర్తు అయినటువంటి ఏనుగు గుర్తు పైన ఓటు వేసి ఎంపీలను అత్యధిక స్థానాలు గెలిపించాలని చెప్పేసి మీ అందరినీ కోరుకోవడం జరుగుతుంది. జై భీమ్, జై భారత్, జై భీమ్. అందరికీ జై భీమ్. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలైనటువంటి బహెంజీ కుమారి మాయావతి మేడం గారి అరవై ఎనిమిదవ జన్మదినాన్ని బాన్సువాడ నియోజకవర్గంలోని బహుజన్ సమాజ్ పార్టీ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. మాయావతి మేడం గారు ఉత్తరప్రదేశ్లో నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు బడుగు బలహీన వర్గాల అభి అభివృద్ధికి చాలా రకాలుగా కృషి చేయడం జరిగింది. అట్లాగే భూమి లేనటువంటి నిరుపేదలకు దాదాపు పదిహేడు లక్షల ఎకరాల భూమిని పంచి వాళ్ళ అభివృద్ధికి దోహదం చేయడం జరిగింది. అదేవిధంగా విద్యాలయాలకు తర్వాత అనేక యూనివర్సిటీలను స్థాపించి విద్యాభివృద్ధి కూడా కృషి చేయడం జరిగింది. అట్లాగే ఒకప్పుడు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో గూండాగిరి కానీ దౌర్జన్యాలు, దాడులు విపరీతంగా ఉండేవి. ఇట్లాంటి దాడులను, దౌర్జన్యాలను పూర్తిగా అంతమొందించి ఒక స్వర్ణయుగ పరిపాలనను ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అందించినటువంటి గొప్ప ఐరన్ లేడీ మాయావతి మేడం గారు. కాబట్టి ఇప్పుడు దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా దేశ సంపద అంతా కేవలం కార్పొరేట్ కంపెనీల చేతిలో మాత్రమే ఉంది. ఈ సంపద అంతా బడుగు బలహీన వర్గాలకు చెందాలంటే భావి భారత ప్రధానిగా రాబోయే రోజుల్లో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మాయావతి మేడంని ప్రధానమంత్రి కనుక మనం చేసినట్టయితే దేశ సంపద దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు చెందుతుంది. కాబట్టి రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎంపీ ఎలక్షన్లో తెలంగాణ రాష్ట్రం నుంచి అత్యధికంగా ఎంపీ సీట్లను గెలిపించి మాయావతి మేడంని ప్రధాని కనుక చేసినట్టయితే బడుగు బలహీన వర్గాల అభివృద్ధితో పాటు దేశ అభివృద్ధి జరుగుతుందని చెప్పి మేము కాంక్షించడం జరుగుతుంది.